హాయ్ హలో అండి, welcome and welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇవాళ వీడియో అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను. టైం ఎంత శ్రీయాన్?
8:50.
5:30 అయింది.
5:30.
ఈవినింగ్ పిల్లలు వచ్చాక ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. స్కూల్కి వెళ్ళేసి వచ్చారు. రాగానే ఆరుష్ ఏదో ప్రాజెక్ట్ వర్క్ అని చేస్తే ఇంకా చూపిస్తూ ఉన్నాడు, బాగుంది నాన్న అని చెప్తూ ఉన్నాను. ఇంకా కొన్ని గ్రాసరీస్ కావాల్సినవి ఉంటే ఇక్కడ ఆర్డర్ పెట్టుకున్నాను, అవైతే వచ్చేసాయి. దాంతోపాటు పిల్లలకు కూడా కొన్ని స్నాక్స్ కావాలంటే పెట్టేశాను అనమాట. శ్రియాన్కి వాళ్ళ డాడీ అంటే బాగా ఇష్టము. సో స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ వాడు అడిగే మాట డాడీ ఉన్నాడా అని. ఒకవేళ స్కూటీ కానీ కార్ కానీ ఇంట్లో ఉందనుకో, డాడీ ఉన్నాడు కదా అని చెప్పేసి అంటాడు. స్కూటీ లేదనుకోండి, డాడీ ఎక్కడికి వెళ్ళాడు అంటాడు అనమాట. వాడు అడిగే ఫస్ట్ మాట అదే. సో ఆ రోజు హస్బెండ్ లేరు, మార్నింగ్ కూడా స్కూల్కి పంపించలే, బస్కి వెళ్ళిపోయారు. ఇంకా బాగా మిస్ అవుతున్నాడు కదా అని చెప్పి ఇలా వాడికి స్నాక్స్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. అలా ఎక్కువ మిస్ అవుతున్నట్టు అనిపిస్తే ఇంక వాడికి నచ్చిన స్నాక్స్ అయితే ఆర్డర్ పెడుతూ ఉంటాను. కొంచెం అవి తిని వాడు కొంచెం హ్యాపీ అయిపోతాడనమాట. సో అలా ఉంటుంది మా శ్రీయాంతో. అసలు వాళ్ళ డాడీ పిచ్చి బాగా ఎక్కువ, ఎంత కొట్టినా ఎంత తిట్టినా డాడీయే కావాలి. మమ్మీ కొట్టిందనుకో, మమ్మీ చిన్న మాట అన్నా కూడా వాడికి ఎందో పెద్ద మాటలాగా అనిపిస్తుంది. వాళ్ళ డాడీ పెద్ద కొట్టినా కూడా.
Hello, Hi.
say hi. ఇటు చూసి చెప్పు, ఎగ్స్ పగిలిపోతాయిరా. చెప్పు, say hi.
Hi.
Hello.
Hello. Hello.
Welcome
అమ్మవాడి
mummy channel. చెప్పు నాన్న, చెప్పు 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 చెప్పు, ప్లీజ్ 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 చెప్పు, నా కోసం చెప్పు ప్లీజ్.
అమ్మవాడి. చెప్తా.
ప్లీజ్ చెప్పు చెప్పు మరి చెప్పు, ఫస్ట్ చెప్పు, తర్వాత తిందు కానీ ఫస్ట్ చెప్పు.
Hello guys,
తర్వాత
welcome to Priyanka Jeba. ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారో కామెంట్ చేయండి.
అంతేనా ఇంకా? సరే ఓకే, మళ్ళీ కలుస్తా అని చెప్పు.
మళ్ళీ కలుస్తా.
Bye bye.
Bye bye.
శ్రియాను school నుంచి రాగానే సోఫా మీద పాలైతే పడబోసాడు. ఇంకా సోఫా కవర్స్ తీసి మిషన్లో వేద్దాం కదా అని చెప్పేసి బయటికి వచ్చి అవి మిషన్లో వేసేసి సరుపు వెనక్కు ఉంది, వెనక్కి తిరిగి అది వేద్దాం కదా లిక్విడ్ అని చెప్పి వెనక్కి చూసేసరికి పాము అనమాట. అది నేను చూసే టైంకి అలా ముడుచుకుంటూ ఉంటుంది, చిన్న పాము పిల్లే. సో ఆ టైంకి హస్బెండ్ కూడా ఇంట్లో లేరు, పక్కన వాళ్ళని పిలిస్తే తను వచ్చేసి ఇంకా బయటికి పంపిస్తూ ఉన్నాడు. ఆ రోజు నాగుల చవితి, ఎప్పుడు రాలేదు, ఫర్ the first time ఆ రోజే వచ్చింది పాము.
సో ఈ ఆ రోజే ఎందుకు వచ్చిందో ఏంటో నాకైతే అన్నీ ఏదో పిచ్చి పిచ్చి డౌట్స్ వస్తాయన్నమాట. ఇంకా ఆ రోజే ఎందుకు వచ్చింది, వేరే రోజు రావచ్చు కదా అని చెప్పేసి ఇంకా దాన్ని అయితే మంచిగా బయటికి పంపించేసి ఆ చెట్లలోకి అయితే పంపించేశాడు. మా ఏరియాలో అయితే బాగా పాములు ఉంటున్నాయి. ఇంట్లోకి అయితే ఎప్పుడు రాలే కానీ ఫస్ట్ టైం ఇలా వచ్చింది చిన్న పిల్ల. ఇంక ఇదైతే పిల్లల కోసము ఇంకా ఎగ్ రైస్ చేస్తూ ఉన్నాను. వాళ్ళకి నార్మల్గా ఎగ్ ఒక్కటే వేస్తాను, ఎగ్ క్యారెట్ కూడా వేస్తే తింటారు కానీ బట్ ఇంకా నేను అంతా టెన్షన్లో ఉండి క్యారెట్ అయితే ఏం వేయలే, ఓన్లీ ఎగ్ వేసి రైస్ అయితే కలిపి పెట్టేస్తున్నాను. ఇక్కడ ఎగ్ ఇంకా స్పైసెస్ అందులో ఉప్పు కారం కొంచెం ధనియాల పౌడర్ అవన్నీ వేసాను. మామూలుగా అయితే మంచిగా చేద్దాం క్యారెట్ అవన్నీ వేసి కొంచెం క్యారెట్ తింటారు కదా అనుకున్నాను, కానీ ఆ టెన్షన్లో ఇంకేమీ చేయలేదన్నమాట. ఓన్లీ ఎగ్ ఒకటే కలిపిచ్చేసాను వాళ్ళకి.
అయితే మళ్ళీ కానీ నువ్వు డోర్ తీయకు, ఫస్ట్ పట్టుకోవద్దులే, నువ్వు వాడుకో. ఆ టీవీ సౌండ్ తగ్గినానా. పిల్లలకి ఎగ్ రైస్ చేస్తున్నాను ఇప్పుడే. నార్మల్గా ఎగ్ ఒకటే వేస్ట్ చేస్తాను వాళ్ళకైతే. ఈ గ్యాప్లో మిషన్లో బట్టలు వేద్దాం కదా అని చెప్పేసి వెళ్ళాను. బట్టలు అంటే బట్టలు కాదు, సోఫా కవర్స్. శ్రీయాను రాగానే పాలు పడబోసాడు. ఇంకా అవి మిషన్లో వేసేద్దాం, కొంచెం ఆరుతాయి కదా నైట్ టైము, లోపల వేసేసినా వెంటనే ఆరిపోతాయి కదా అని చెప్పి స్టార్ట్ చేశాను. వేద్దామని చెప్పి వెళ్ళి వేసాను. సర్ఫ్ వేద్దాం కదా అని ఇలా వెనక్కి తిరిగే లోపల పాము పిల్ల అనమాట. అసలు ఇప్పటి వరకు అసలు ఎప్పుడు రాలే. ఈ ఒక్కసారి గేటు ముందుకు వచ్చింది, గేట్ అవతల, ఇంటి లోపలికి కాదులే కానీ అవతల రోడ్డు మీద వస్తే హస్బెండ్ ఉన్నప్పుడు చంపేశారు. సేమ్ అలాంటి చిన్న పిల్లే. మళ్ళీ ఇప్పుడు లోపలికి, అది కూడా వాషింగ్ మిషన్ వెనక్కి వరకు వచ్చిందంటే ఎప్పుడు వచ్చిందో ఏమో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏం సౌండ్ వచ్చినా కూడా అసలు అదే అలికిడిలాగా అనిపిస్తుంది నాకు ఇంట్లో కూడా. అందులో ఇవాళ నాగుల చవితి, అసలు ఇవాళే ఎందుకు వచ్చింది రాక రాక, రేపు వచ్చినా బాగుండేది, ఇంక వేరే రోజు వచ్చినా బాగుండేది, ఇవాళే రావాలా నాగుల చవితి రోజు అని చెప్పి నాకైతే లేనిపోని డౌట్లు అన్నీ వస్తూ ఉంటాయన్నమాట. అది ఇది అని చెప్పి అసలు ఎందుకు వచ్చిందో ఏమో అర్థం కావట్లే. ఇంకొక 1 వీక్ వరకు అయితే నాకు ఈ భయం పోదు. అసలు బయటికి వెళ్ళాలన్నా కూడా భయమే అవుతుంది. ఇప్పుడు కూడా అసలు కప్పలు చాలా ఉన్నాయి ఇంటి ముందు, కప్పలు ఉంటే వస్తాయని చెప్పేసి అంటున్నారు. బట్ ఎన్ని కప్పలు ఉన్నా కూడా ఇప్పటి వరకు అసలు ఎప్పుడు రాలేదు. ఇవాళ చిన్నపిల్ల ఎందుకు వచ్చిందంటారో ఏమో అర్థం కావట్లే. అందులో నాగుల చవితి రోజు, దేవుడా ఏం చేయాలో అర్థం కావట్లే నాకైతే. సో ఇంక పిల్లల్ని ఫుల్గా వార్నింగ్ ఇచ్చేసాను అనమాట, డోర్లు తీస్తే వెంటనే వెయ్యండి, గేట్స్ తీస్తే వెంటనే వెయ్యండి అని. గేటు దగ్గరికి వేసినా కూడా చిన్న పిల్లే కాబట్టి అది రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఇవాళ ఎందుకు వచ్చిందని నా డౌటు. వేరే రోజు ఏదే రోజు వచ్చినా కూడా కొంచెం నేను అనిపించదులే కానీ ఇవాళ వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కావట్లే. వీళ్ళకైతే ఎగ్ రైస్ కలుపుతూ ఉన్నాను.
మాకు కూడా కలుపుకోవాలి. బట్ ఇప్పుడు ఏం చేస్తాను, ఫుడ్ తినే ఆలోచన కూడా లేదు. ఇంకా అందులో బట్టలు మిషన్లో వేసానుగా, ఇప్పుడు మళ్ళీ అవి తీయడానికి ఇంకెంత టైం పడుతుందో నాకు. హస్బెండ్ వచ్చాకే తీస్తా, ఇంకా ఇప్పుడైతే తీయలేను నేను. వీళ్ళు చూడండి మంచిగా ఆడుకుంటున్నారు, వాళ్ళకి ఏ భయం లేదు, ఏం లేదు. మంచిగా వచ్చి చూస్తూ ఉన్నారు, పాంపిల్ల పాంపిల్ల అని దగ్గరికి వెళ్ళి మరీ చూస్తున్నారు. అది ఎక్కడ ఏం చేసిద్దో అని చెప్పి నేను వాళ్ళని అరవడం.
ఇంకా హస్బెండ్ అక్కడ స్టార్ట్ అయ్యారన్న అని చెప్పేశారు. సో ఇంక తను వచ్చే టైంకి ఫుడ్ ఉండాలి కదా అని చెప్పేసి పిల్లలకి ఎగ్ రైస్ చేసి వాళ్ళకి కొంచెం అయితే తినిపించేశాను. ఇంకా కొంచెం మిగిలితే ప్లేట్లో పెట్టి పెట్టాను. వాళ్ళు ఎలాగో సాటర్డే కాబట్టి వాళ్ళు తొందరగా పడుకోరు, కొంచెం లేటే అవుతుంది. అంటే లేట్గానే పడుకోబెడతాను. నేను వెళ్ళి పడుకోబెడితేనే వాళ్ళు పడుకుంటారు. సాటర్డే రోజు తొందరగా అయితే వెళ్ళి పడుకోబెట్టాను అనమాట. దానివల్ల ఇంకా మళ్ళీ ఎలాగో ఉంటారు కదా ఖాళీగానే అని చెప్పి తింటారులే అని చెప్పి ఉంచేసాను. ఇంకా మా కోసం అయితే ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, మిర్చి ఇవన్నీ వేసి చేస్తూ ఉన్నాను అనమాట. సో చేయడం కూడా అయిపోయింది. ఇంక ఈ గ్యాప్లో నేనైతే తినేస్తూ ఉన్నాను డిన్నరు. సో ఇదన్నమాట ఎగ్ రైస్. ఓన్లీ ఇది బిర్యానీ రైస్తో చేశాను. ఎగ్ ఇంకా క్యారెట్, ఆనియన్స్ అవన్నీ వేసేసి చేశాను అనమాట. కొంచెం ఆనియన్స్ వేసుకొని, నాకు కొంచెం కారం సరిపోలేదు దానికోసం అని చెప్పేసి కొంచెం మామిడికాయ పికిల్ ఉంటే అదైతే వేసుకున్నాను. ఇంకా తినేసేయాలి డిన్నర్ అయితే. మేము తొందరగానే తింటాము డిన్నరు. ఆల్మోస్ట్ 8, 8:30 లోపు డిన్నర్ అందరిది కంప్లీట్ అవుతుంది డైలీ. బట్ ఇలా సాటర్డే సండేస్ వచ్చిందంటే కొంచెం లేట్, మ్యాక్సిమం సాటర్డేనే లేట్ అవుతుంది, సండే కూడా తొందరగానే అయిపోతుంది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ లెగవాలి కాబట్టి. 7:30కి తినేశారు. ఇంకా 9 కల్లా మళ్ళీ పెట్టేస్తూ ఉన్నాను అనమాట వాళ్ళకి డిన్నరు. మీరే తినేసేయండిలే నాన్న, నేను తినిపించలేనులే అంటే సరే అని చెప్పేసి ఇంకా ఆరుష్కి శ్రియాను, శ్రియానికి ఆరుష్ అలా తినిపించుకుంటూ ఉన్నారనమాట. కొంచెం కింద పడేస్తూ కొంచెం తింటూ ఇంకా అలా చేస్తూ ఉన్నారు. అందుకే ఇంకా వాళ్ళని కింద కూర్చోబెట్టాను, సోఫా మీద కూర్చోబెట్టకుండా. ఇంక కింద పడేసినా కూడా మంచిగా ఊడ్చుకోవచ్చులే అని చెప్పేసి. స్కూల్ డేస్లో వేసుకునే వాళ్ళం ఇలా రెండు జల్లు, బట్ మళ్ళీ ఇవాళకి వేసుకున్నాను అనమాట నేను. చాలా డేస్ తర్వాత ఎందుకో వేసుకోవాలనిపించింది, వేసుకున్నాను. చాలా సన్నగా అయిపోయింది జుట్టు. రెండు జుట్టు కలిపితే ఎంత ఉంటుందో అంత ఉండేది. అంటే రెండు జుట్లు కలిపి ఇప్పుడు ఎంత ఉందో, నా చిన్నప్పుడు ఒక జుట్టు అంత ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు చూడండి ఎంత సన్నగా అయిపోయింది.
హెయిర్ ఎంత లాంగ్ ఉన్నా కూడా కొంచెం వాల్యూమ్ ఉంటే బాగుంటుంది. బట్ ఇంకా చూడండి చాలా పలచగా అయిపోయింది. బట్ ఏం చేయలేము. సో ఇప్పుడు అందరికీ ఇదే పరిస్థితి కదా. పిల్లలైతే ఇంకా ఫోన్ ఇచ్చేసాను వాళ్ళకి, మంచిగా ఆడుకుంటూ ఉన్నారనమాట. ఈ లోపల నేను బిగ్ బాస్ చూస్తూ ఉన్నాను. మీలో ఎంతమంది ఫాలో అవుతున్నారు బిగ్ బాస్ చెప్పండి. ఈ కొత్తగా వచ్చారు కదా వీళ్ళు, సో వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను నేను బిగ్ బాస్, బాగుంటుంది. ఈ లోపల హస్బెండ్ వచ్చారు, డిన్నర్ కూడా కంప్లీట్ అయింది. మార్నింగ్ నుంచి మిస్ అయ్యాడు కదా, రాగానే ఇంకా చంకెక్కేస్తాడనమాట. నేను ఫ్రెష్ అవ్వలేదని చెప్పేస్తే ఆగిపోయాడు అప్పుడు. ఇంకా హస్బెండ్ ఫ్రెష్ అయిన తర్వాత వెళ్ళి ఇంకా తన దగ్గరే పడుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు. నేను ఆరుష్ అయితే పడుకున్నాము. పడుకోరా వస్తాడులే అంటే లేదు నేను డాడీ దగ్గరికే వెళ్తానని చెప్పి మళ్ళీ అక్కడికే వెళ్ళిపోయాడు అనమాట. సో అంత పిచ్చి మా శ్రీయానికి వాళ్ళ డాడీ అంటే. సో ఏం చేద్దాం. సో ఇదన్నమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. వీడియోస్ అన్నీ చూసేయండి. మీ పిల్లలు కూడా ఇలా డాడీ పిచ్చి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఉంటే కామెంట్ చేసేయండి. Bye bye.